క్రిస్మస్ తాత నెత్తిమీద టోపీ, తెల్లని గడ్డం, ఎర్రని దుస్తులతో క్రిస్మస్ తాత ఎంత బావుంటాడో కదా! అందుకే పిల్లలందరికీ క్రిస్మస్ తాతయ్య అంటే చాలా ఇష్టం. అయితే మనం క్రిస్మస్ తాత అని పిలిచే ఆయన అసలు పేరు సెయింట్ నికోలస్. క్రీస రెండు ఎనభైలో జన్మించారు. ఆయన చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయారు. పిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం. పేదలన్నా చాలా కరుణ చూపేవారు. దైవ చింతన వల్ల పంతొమ్మిదవ ఏటే ఫాదర్ అయ్యారు. పక్కవారి సంతోషం కోసం బతకమని ఏసుక్రీస్తు నమ్మిన సిద్ధాంతాన్నే ఆయన కూడా విశ్వసించారు. పగలంతా దేశాటన చేస్తూ ప్రజల అవసరాలు తెలుసుకుని రాత్రుళ్ళు గుప్తదానాలు చేసేవారు. ఒకరోజు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న ఒక వ్యక్తి వారి పెళ్లిళ్లు చేయలేక కుమిలిపోయాడట. అది చూసిన నికోలస్ రహస్యంగా క్రిస్మస్ తాత వేషంలో వెళ్లి కిటికీలో నుంచి బంగారు సంచులు జార